మంత్రదీక్ష పుచ్చుకున్న భక్తుడొక్కడు మఠములోని ఒక సాధువుతో వాదన చేస్తున్నాడు. అది విన్న శ్రీ శారదామాత ఇలా అన్నారు: ప్రతి వ్యక్తి మూడు విషయాలలో జాగ్రత్త వహించాలి. 1, నదీ తీరములో ఉంటున్న ఇల్లు ఏ సమయంలోనైనా వరదలు వచ్చి కొట్టుకుపోవచ్చు. 2, పాము. పామును చూడగానే జాగ్రత్త పడాలి. అది ఏమి చేస్తుందో, ఎవరిని కాటు వేస్తుందో తెలియదు. 3, సాధువు. సాధువు అనే ఒక్క మాట, అంతెందుకు, ఆయన చేసే ఒక్క ఆలోచన కూడా మీకు హాని కలిగించవచ్చు. ఇది మీకు అర్థము కాదు. కావున వారిని చూసిన వెంటనే నమస్కరించాలి. మాటలతో వారిని అవమానించరాదు. విద్యార్థి: అమ్మా, ఎన్నిసార్లు జపం చేయాలి? 1000, 10,000, లేకపోతే అంతకన్నా ఎక్కువగానా? శ్రీ శారదామాత: నాయనా, మీరందరూ విద్యార్థులు, ఎన్నో పాఠాలు చదువుకోవాలి, పరీక్షలు వ్రాయాలి. అందువలన మీరు ఎక్కువగా జపం చేయలేరు. ఆ తరువాత సమయం దొరికినప్పుడు అంచెలంచెలుగా జప సంఖ్యను పెంచవచ్చు. శ్రీరామకృష్ణ నామాన్ని 10 సార్లు జపిస్తేనే చాలు, అదే గొప్ప విషయం అంటూ గురుదేవులే శ్రీరామకృష్ణులే నాతో అన్నారు. లోక శ్రేయస్సు కోసం శ్రీరామకృష్ణులు స్వయంగా కఠోర తపస్సు చేసి లోకంలో చైతన్యాన్ని జాగృతం చేశారు. ఆంతరిక భావన, వ్యాకులత, నూతనోత్సాహము, ప్రగాఢ ప్రేమలతో సాధనలు చేస్తే ప్రస్తుతము స్వల్ప ప్రయత్నంతోనే విజయం సిద్ధిస్తుంది. అమ్మాయి, ఒక్క క్షణమైనా ఊరకే ఉండకూడదు. ఏదో ఒక పని చేస్తూ ఉండు. ఏదో ఒక పని కల్పించుకొని దానిలో నిమగ్నమవు. సోమరితనము మనస్సులో రకరకాల ఆలోచనలు రేకెత్తించి బెంబేలెత్తిస్తుంది. స్త్రీలకు లజ్జయే ఆభరణము. ఆత్మగౌరవము లేని స్త్రీని స్త్రీగా పరిగణించలేము. జీవితంలో నువ్వు వేసే ప్రతి అడుగులో గురుదేవులను స్మరించు. అప్పుడు ఎలాంటి కష్టము దుర్భర కష్టముగా అనిపించదు. ఎవరి జీవితంలో దుఃఖము కష్టము లేవు? అవి ఉండే తీరతాయి. భగవంతుని పవిత్ర నామాన్ని జపించు. ఆయనను శరణుజొచ్చి జీవితము సాగించు. అప్పుడు భగవంతుడు నీకు శక్తిని ప్రసాదిస్తాడు. కష్టాలు సమస్యలు ఏవీ అప్పుడు నిన్ను కలత చెందనీయవు.